vastu ప్రకారం నడుచుకుంటే సమస్యలన్నిటికీ మంచి పరిష్కారం ఉంటుంది. చాలా మంది vastu ప్రకారం ఫాలో అవుతుంటారు. పండితులు చెప్పినట్టు చేయడం వల్ల చక్కటి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. vastu ప్రకారం చేసినట్లయితే కనుక ఒత్తిడి లేకుండా సంతోషించు సంతోషంగా గడపచ్చు. ఇలా చేయడం చాలా మంచిదని చెప్పొచ్చు. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా భార్యాభర్తలు సంతోషంగా ఉండాలంటే కొన్ని vastu చిట్కాలు తప్పనిసరిగా పాటించాలి. సో దీని ద్వారా భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు రావు. మాస్టర్ బెడ్రూమ్ ఎప్పుడు దక్షిణ వైపు ఉండడం మంచిది. ఇలా ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు రావు. వైవాహిక జీవితంలో సమస్యలు కలగకూడదంటే బెడ్రూమ్ ప్రశాంతంగా ఉండాలి. స్క్వేర్ ఆకారంలో కానీ రెక్టాంగిల్ ఆకారంలో కానీ ఉండొచ్చు. మెటల్ బెడ్స్ ని అసలు ఉపయోగించడం మంచిది. ఒక క్వీన్ సైజ్ బెడ్ ని కొనుగోలు చేయడం మంచిది. చాలా మంది రెండు మంచాలను కలిపి వేసుకుంటూ ఉంటారు. అలా వేర్వేరుగా వేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య దూరం పెరుగుతుందట. మంచానికి ఎదురుగా అద్దం లేకుండా చూసుకోవాలి. ఇలా ఉండడం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య సమస్యలు కలుగుతాయి. పడమర వైపు భార్యాభర్తలు ఫోటోని పెట్టుకుంటే ప్రేమ పెరుగుతుంది. ఇక రంగుల విషయానికి వస్తే భార్యాభర్తలు ప్రశాంతంగా ఉండడం కోసం పింక్ కలర్, పీచ్ కలర్ వంటి వేయించుకోవడం మంచిది. దీనివల్ల ప్రశాంతత కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు బలపడతాయి. సంతోషంగా భార్యాభర్తలు ఉండొచ్చు. అదేవిధంగా భార్యాభర్తలు వీటితో పాటుగా ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరినొకరు గౌరవించుకోవడం కూడా చాలా అవసరం. సమస్య ఏమైనా వస్తే పరిష్కరించుకోవడానికి చర్చించుకుంటూ ఉండాలి. ఇలా వీటిని అనుసరించినట్లయితే కనుక ప్రేమానురాగాలు బలపడతాయి, సంతోషంగా ఉండొచ్చు.